ప్రియమైన, శక్తివంతమైన మరియు ప్రేమతో నిండిన ఆకాశపు తండ్రి, ఈ రోజు నేనే మీ ముందుకు వచ్చి ఈ ప్రపంచంలోని అన్ని పిల్లల కోసం ప్రార్థించడానికి వచ్చాను. మీరు ప్రతి పిల్లవాడిని పేరుతో తెలుసు, వారి స్వప్నాలు, భయాలు మరియు అవసరాలను గమనించు. ఏ పిల్లవాడికన్నా మీ చూపుల నుండి దాచబడలేదు. ప్రతి చిన్న హృదయం మీకు అమూల్యం. ప్రభు యేసు, మీరు చెప్పారు, పిల్లలను నా దగ్గరకు రాకవేయండి. ప్రతి అబ్బాయి మరియు అమ్మాయిపై మీ రక్షణ చేతులను విస్తరించండి. కొత్తపుట్టిన శిశువులను వారి అద్దంలో రక్షించండి. రోడ్లపై ఆటపాటలు ఆడే పిల్లలను, సురక్షిత ఇల్లు లేని అనాథ పిల్లలను కాపాడండి. వారికి ఆరోగ్యం, ప్రతిరోజు భోజనం, ప్రేమతో నిండిన ఇల్లు మరియు ప్రేమ మరియు శ్రద్ధతో వారిని సంరక్షించే వ్యక్తులను ఇవ్వండి. పవిత్ర ఆత్మ, రోగగ్రస్తులు, యుద్ధం, హింస లేదా పేదరికం వల్ల బాధపడుతున్న పిల్లలను సాంత్వన చేయండి. భయమున్న చోటు వద్ద శాంతి, నిరాశతో ఉన్న చోటు వద్ద ఆశ మరియు ఒంటరిగా ఉన్న చోటు వద్ద మీ సాన్నిధ్యంలోని ఆనందం తీసుకోండి. మంచి తండ్రి, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు నాయకుల హృదయాలను స్పర్శించండి. వారు ప్రతి పిల్లవాడిని గౌరవం, సహనం మరియు దయతో వ్యవహరించగలుగుతారు. కుటుంబాలను క్షమాపణ మరియు కృప యొక్క ప్రదేశంగా, చర్చి పిల్లలు విశ్వాసంలో పెరుగగలిగే భద్రమైన ఆశ్రయంగా మారనివ్వండి. యేసుక్రీస్తులో మీరు మీ పరిపూర్ణమైన ప్రేమను చూపినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అన్ని దేశాల, భాషల మరియు సంస్కృతుల పిల్లలను ఆశీర్వదించండి. వారిని శాశ్వత జీవితానికి మార్గనిర్దేశం చేయండి. మన రక్షకుడు యేసు క్రీస్తు పవిత్ర నామంలో ప్రార్థిస్తున్నాము. ఆమెన్.